హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈ సారీ వచ్చేసి నేను 8 ఇయర్స్ బ్యాక్ కొన్నానండి. ఇప్పుడు ఎందుకు తీసాను అనుకుంటున్నారు? ఈ సారీ ఈ ఫిబ్రవరి మొత్తం పెళ్ళిళ్ళు పేరెంటలేనండి. సో తిరగడమే సరిపోయింది. మార్నింగ్ లేవడం, వంట, పిల్లలు, పని అన్నీ పంపించేసిన తర్వాత రెడీ అవ్వడం, అటెండ్ అవ్వడం సరిపోతుంది అనమాట. సో ఈ రోజు మాత్రం నైట్ రిసెప్షన్ ఉంది. సో ఆ రిసెప్షన్కు రెడీ అవుతున్నానండి. ఈ శారీ సరిగ్గా ఐరన్ కూడా చేయలేదు, అయినా బాగుంది. సో ఎలా మనం ఫోల్డ్ చేస్తే అలాగే ఉంటుందన్నమాట. ఐరన్ చేయకపోయినా ఏం కాదు. చాలా రోజులైంది కట్టుకొని, ఎప్పుడో అప్పుడు కట్టుకున్నాను. పెద్దగా నేను శారీస్ పైన ఇంట్రెస్ట్ చూపను. సో ఉంటాయి అలాగే, కానీ ఐరన్ చేసినట్టుగానే ఉంటాయి. చాలా సింపుల్గా రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాను అనమాట. సో మీకు తెలిసిందే కదా, ఇంతకుముందు చాలాసార్లు చూపించాను నేను ఎలా రెడీ అవుతానో. పెద్దగా మేకప్ ఏం చేయనండి. మేకప్ వేసినా నా మొహానికి అస్సలు పడదు. అదేంటో నాకు లక్కో బ్యాడ్ లక్కో తెలీదు. ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు అండి. సండే రోజు నైట్ రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట. నైట్ అనేసరికి అందరూ వస్తారులేండి. సో మార్నింగ్ అయితే ఎవరు ఉండరు కదా, ఎవరి పనుల పైన వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. సో అందరు ఉంటే మాత్రం కంపల్సరీ అందరిని అంటే కలిసే వెళ్తాము. సో చూడండి, నేను ఇలా రెడీ అయ్యాను. నా శారీ మాత్రం సిల్క్ కోటా శారీ అనమాట, చాలా బాగుంటుంది. ఆ ఫంక్షన్ నైట్ అయింది కదండి. నైట్ తర్వాత ఇంకా రాగానే పడుకునేసి తర్వాత మార్నింగ్ లేసి ఇల్లు బయట పని వంటలు ఇంట్లు అన్ని వంట గింట అన్నీ అయిన తర్వాత అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత స్నానం చేసి ఇలా పూజ చేస్తానండి. ఈరోజు సోమవారం కదా, సోమవారం కంపల్సరీ నేను దేవుడు గుడి మొత్తం క్లీన్ చేసి తర్వాత దేవుళ్ళను కూడా క్లీన్ చేసి దేవుడి సామాను కూడా క్లీన్ చేస్తానండి. సో చింతపండు ఉప్పు కలిపి పక్కన పెట్టేసుకుంటాను. అది కొంచెం నానుతూ ఉంటుందన్నమాట. ఆ లోపన్ని దేవుడి విగ్రహాలన్నీ కడిగేస్తాను. ఇంకా కొన్ని ఇత్తడి విగ్రహాలు ఉంటాయి కదా, అవి అంతగా నీళ్ళతో కడిగితే జిడ్డు జిడ్డుగానే ఉంటాయి అన్నమాట. సో అందుకని అవి ఉంటాయి కదా ఊదుకడ్డీలు, సో ఊదుకడ్డీల పొడి పడుతూ ఉంటుంది కదా ప్లేట్లో, ఆ పొడిని నేను ఇలా విగ్రహాలు క్లీన్ చేయడానికి ఉపయోగిస్తుంటాను. సో వాటికి బూడిదేసి ఇట్లా ఇట్లా అంటే తెల్లగా తలతలలాడిపోతాయి అన్నమాట విగ్రహాలు. సో అంతే అండి. ఇంకా నేను వాటికి కూడా అప్పుడప్పుడు అంటే ఎప్పుడో 1 మంత్కి ఒక్కసారి మాత్రమే చింతపండు ఉప్పు అలా వేసి ఇట్లా ఇట్లా అంటూ ఉంటాను. సో మామూలుగా అయితే ఎవ్రీ వీక్ నేనైతే అదే అండి బూదికడ్డీల బూడిద తీసుకొని క్లీన్ చేస్తాను అనమాట. ఇంకా ఎవ్రీ వీక్ అయితే ఇవి ఉంటాయి కదా, సో పూజ సామాను చెంబు, ఇంకా పీఠము, ప్లేట్లు, గంటె అవన్నీ మాత్రం నేను ఫస్ట్ సబ్బేసి తోమి తర్వాత చింతపండు ఉప్పు వేసినటువంటి ముద్దతో క్లీన్ చేసి తర్వాత మళ్ళీ ఉంటుంది కదా బూడిది, ఊదికడ్డీల పొడి బూడిది కూడా వేసి తోముతాను అనమాట. అప్పుడు తలతలలాడతాయి. సో ఒకవేళ మనం ఈ కలశాల్లో నీళ్ళు పోసి పెడతాం కాబట్టి ఆ నీళ్ళ వల్ల కూడా నల్లగా అయిపోతాయి మామూలుగా మనం సబ్బేసి పీతాంబరితో తోమితే. కానీ ఇలా తోమితే ఏమవుతుందంటే అస్సలు నల్లగా కావండి. సో 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. అలాగే మనం ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చి ఇంకొక వారం ఎక్స్టెన్షన్ అయినా సరే 15 డేస్ వరకు అయితే చెంబు మాత్రం బాగా మెరుస్తూ ఉంటుంది. చెంబే కాదు పీఠము, ఇంకా అన్నీ మనం తోమిన ప్రతి ఒక్కటి అనమాట. నేను ఇక్కడ చింతపండు ఉప్పు వేసేది చూపించలేదండి, ఎందుకంటే నేను ముందుగానే నానపెట్టేసి పెట్టేస్తాను కాబట్టి సో అప్పుడు నాకు తీయాలని గుర్తు రాలేదనమాట, అందుకే చూపించలేదు. సో నేను ఇంతకుముందు కూడా వీడియో చేశానండి. ఆ వీడియో కూడా నేను లింక్ కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా డీటెయిల్గా నేను చేశాను అనమాట. సో ఇలా సోమవారం సోమవారం మాత్రం కంపల్సరీగా ఇదే వర్క్ ఉంటుంది. సో ఎవ్రీ వీక్ చూపించలేను కదా, చూపించిందే చూపించాలంటే బోర్ కొడుతుంది మీకైనా సరే నాకైనా సరే. నేను దేవుళ్ళని కింద తొక్కే ప్లేస్లో పెట్టుకొని క్లీన్ చేయనండి, నాకు అంతగా నచ్చదు. సో లేదా మామూలుగా ఇలాగే నేను ఎప్పుడు కిచెన్ కౌంటర్ పైనే అన్ని, కిచెన్ కౌంటర్ ఎలాగో మనం ఆ వంట అయిపోయిన తర్వాత క్లీన్ చేస్తాం కాబట్టి సో క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ స్నానం చేసి వచ్చి ఇలా అన్ని బట్టలన్నీ క్లీన్ చేసుకొని కిందంతా క్లీన్ చేసుకొని ఇలా విగ్రహాలకు ఫస్ట్ విభూతి బొట్టు పెట్టి తర్వాత కుంకుమ బొట్టు పెట్టేసి అన్నీ ఇలా నేను రెడీ చేసుకుంటాను. పువ్వులు మాత్రం మనం బయట కొనేది ఏం లేదు కదా, మీకు చాలాసార్లు చెప్పాను, మన ఇంట్లోనే కాస్తాయి కాబట్టి ఉన్న వాటిలోనే ఎక్కువనో తక్కువనో వచ్చి తెచ్చి పెట్టేస్తూ ఉంటానన్నమాట. ఇది మాత్రం కలశము, నేను ప్రతి అమావాస్యకు ఇలాగే కలశం పెడుతూ ఉంటానండి. సో అది కూడా ఎలా పెడతానో నేను మీకు కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. దసరా పండగ ముందు వచ్చే అమావాస్య ఉంటుంది కదా, ఆ రోజు అనమాట. నవరాత్రులు రేపు స్టార్ట్ అవుతానంగా ఈ రోజు అమావాస్య రోజు నేను కలశం స్థాపన చేస్తాను. సో ఎవ్రీ ఇయర్కి ఒక్కసారి చేస్తానండి. సో ప్రతి సోమవారం వ్రతం నీళ్ళు చేంజ్ చేసి అలా చెంబంతా క్లీన్ చేసి అలా పెడుతూ ఉంటాను. ఇంకా సంవత్సరానికి ఒక్కసారి మాత్రం అలా కొబ్బరికాయ వేరు చేంజ్ వస్తూనే ఉంటాను అనమాట. సో ఒక్కొక్కసారి చెట్టు అవుతుంది, ఒక్కొక్కసారి చెట్టు కాదు. చెట్టు అయినవన్నీ మన ఇంటి ముందు కొబ్బరి చెట్లన్నీ అవే అండి, కలశాలే చెట్టుగా మారితే అక్కడ పెట్టేస్తూ ఉంటానన్నమాట. ఇలా నేను అన్నిటికీ బొట్టు పెట్టేసి ఇలా సెల్ఫ్లో అరేంజ్ చేసుకుంటానన్నమాట. నేను మామూలుగా ఎప్పుడు అక్కడ ఫ్రిడ్జ్ ఉండే ప్లేస్లోనే ఫస్ట్ ఇల్లు కొన్న ఫస్ట్ టైం ఉంటుంది కదా ఇల్లు కొన్నప్పుడు, సో అక్కడ రెడీ చేసామన్నమాట. కానీ ఎందుకో కింద అయిపోతుంది, పని వాళ్ళు వచ్చినప్పుడు అప్పుడు ఇబ్బందిగా అవుతుందన్న ఉద్దేశంతో నేను, అంటే ముట్టుకుంటూ ఉంటారు కదా, స్నానం చేయకుండానే వచ్చేస్తారు, మనకు కూడా ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో నేను అక్కడ నుండి తీసేసి మళ్ళీ సెల్ఫ్లోకి షిఫ్ట్ చేశాను. సో అప్పుడు పని వాళ్ళు ఉండేవాళ్ళండి. మళ్ళీ తర్వాత నేను అందరినీ వద్దనేసి ఇంకా ఖర్చులు ఎక్కువ అవుతున్నాయని పిల్లలు పెరిగే కొద్దీ నేనే పని చేసుకోవడం స్టార్ట్ చేశాను. అప్పుడంటే నేను జాబ్కి వెళ్ళేదాన్ని కాబట్టి అప్పుడు అలా ఉండేవాళ్ళు అనమాట. తర్వాత తర్వాత ఇంకా నేను ఇంట్లోనే ఉంటాను, ఏం చేస్తాను ఎప్పుడు ఊరికే కూర్చుంటే ఒళ్ళు పెరిగిపోతుంది కదా అని అలా నా పని నేను చేస్తూ ఉన్నాను అనమాట. నేను చాలా రోజుల నుండి మీగడ అలాగే తీసి పెట్టేసి తర్వాత అది కొంచెం డబ్బా నిండా అవ్వగానే ఇంకా మిక్సీ పట్టేసుకుంటాం కదా, మిక్సీ పట్టేసి తర్వాత మీగడనంతా వచ్చిన తర్వాత దాన్ని కూడా నీళ్ళలో బాగా 2-3 సార్లు కడిగి నీళ్ళు వంపేసి ఆ వచ్చిన మీగడని ఇలా ఉంటుంది కదా ఇత్తడి గిన్నెలో వేసి నెయ్యి తయారు చేస్తూ ఉన్నాను. నేను బయట కొనడం ఈ మధ్య అంటే పాలు తెస్తున్నప్పటి నుండి బయట కొనడం తగ్గించాను. ఒకప్పుడు మా ఇంటికి వచ్చి పోసేవాళ్ళండి, అంటే మేము రెంట్కు ఉండేటప్పుడు. సో ఈ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు చుట్టూ రావడం, తిరగడం, వచ్చి పాలు పోయడం వాళ్ళకి ఇబ్బంది అవుతుందన్నమాట ఊరు వాళ్ళకు. సో మా ఊరు ఒకవైపు ఉంటుంది, అంటే అటు వచ్చేస్తారు సిటీలోకి. మేము ఉండేది సిటీ అవుట్స్కర్ట్లో కాబట్టి ఇటు చుట్టూ వచ్చి మళ్ళీ పాలు పోయడం వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, అలాగే శ్రమ కూడా అవుతుంది కాబట్టి ఇప్పుడు రావట్లేదు. సో ఇటుపక్క కూడా ఉంటారు కానీ వాళ్ళు కొంచెం ఎందుకో అంతగా ఇష్టపడం మేము ఇక్కడ పోపించుకోవడానికి, పైగా ఎక్కువ కాస్ట్ కూడా ఉంటాయిలేండి. ఊర్లో అయితే మామూలుగా జొన్న సొప్ప అవి గడ్డి అవి వేసి పెంచుతారనమాట పశువులను, గడ్డే తింటాయి. సో ఇక్కడ ఏం పెడతారో కూడా మనకు తెలీదు. సో అందుకని మేము ఇక్కడ తీసుకోము 90%. ఇంకా ప్యాకెట్ పాలు మాత్రం టీకా అలా యూజ్ చేస్తూ ఉంటాము. సో ఇవి మాత్రం అందరూ తాగడానికి పెరుగు వాటికి యూజ్ చేసిన తర్వాత పైన వచ్చే మీగడను ఇలా తీసి పెట్టేసి నెయ్యి ఇంట్లోనే చేస్తున్నాను ఈ మధ్య. ఒకప్పుడు అంటే అప్పుడప్పుడు మాత్రం బయట అవసరాలకు బయట కొనుక్కొస్తాను నెయ్యి. ఇంకా 100% మాత్రం ఇంట్లో నెయ్యే వాడతాము. ఇంకా ఇంకా మనం తెచ్చుకోలేనప్పుడు ఏం చేస్తాం చెప్పండి, బయటనే అనమాట. సో ఇందులో నేను కరివేపాకు ఎందుకు వేసానంటే బాగా మరిగిన తర్వాత అంటే మనకు నెయ్యి తయారవుతుంది కదా, సో తర్వాత అది స్టవ్ ఆఫ్ చేసి కరివేపాకు వేసుకొని కాసేపు ఉన్న తర్వాత అది మొత్తం దాంట్లో వేగిపోతుంది కదా. సో అప్పుడు నెయ్యినంతా వడకట్టేస్తే సరిపోతుంది. ఎందుకు అంటే మనం ఆ నెయ్యిలో మనము కరివేపాకు వేస్తే ఏమవుతుందంటే స్మెల్ రాదండి, ముక్క వాసన వస్తూ ఉంటుంది ఎప్పుడు అని అంటారు కదా నెయ్యిని. సో మా ఇంట్లో అయితే అసలు రాదండి. ఎందుకంటే మేము కరివేపాకు కానీ నెయ్యి కాగిన తర్వాత తమలపాకు కానీ వేసేయండి, అప్పుడు ముక్క వాసన రాదు, నెయ్యి కూడా చాలా రోజుల వరకు కమ్మనైన వాసన, అలాగే చాలా బాగుంటుంది. ఇంకా పూస పూసగా కూడా వస్తుందన్నమాట నెయ్యి. సో చాలా బాగుంటుందండి. ఒకసారి మీకు ఈ టిప్ యూస్ అయితే వాడుకోండి. తర్వాత వడగట్టేసిన తర్వాత చూడండి, ఈ కరివేపాకులు ఏం చేస్తామంటే పాడేయము, సో వాటిని కూడా తింటాము. తర్వాత అన్నం పక్కన పెట్టేసుకొని తింటే సరిపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే తమలపాకు కూడా నెయ్యిలో వేసుకొని లాస్ట్లో తిని చూడండి, సూపర్ టేస్ట్గా ఉంటుందన్నమాట. అంతే అండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ గ్రూప్లో కూడా మన ఛానల్లో షేర్ చేయండి. డైలీ వస్తాయండి బ్లాగ్స్, కానీ ఈ మధ్య నాకు చాలా వర్క్ ఎక్కువైంది, అలాగే ఎడిటింగ్ చేయడం కూడా కుదరట్లేదు. ఇంకొకటి నేను డైలీ షార్ట్స్ పెడుతున్నాను, సో షార్ట్స్ కూడా చూడండి. నెయ్యి వచ్చేసి నాకు 3/4 కిలో అయిందండి. మరి నెక్స్ట్ వీడియోలో కలిసింది, అంతవరకు ఉంటాను. బాయ్.